అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ అయినటువంటి APCRDA building నిర్మాణం చూసిన తర్వాత రెండు కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇది అతిశయోక్తి అయితే కాదు. ఎందుకంటే గత 10-15 ఏళ్ళ నుంచి మనకి రాజధాని అని చెప్పి అమరావతి అనుకున్న తర్వాత అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఆ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పి అనుకోవడమే తప్ప కంప్లీట్ అయినటువంటి ఇటువంటి హైటెక్ హంగులతో కంప్లీట్ అయినటువంటి నిర్మాణం ఇప్పటి వరకు మనకు కనిపించలేదు. ఓన్లీ గ్రాఫిక్స్లోనే కనిపించింది. ఇప్పుడు రియాలిటీలోకి వచ్చింది. గ్రాఫిక్స్లోంచి రియాలిటీలోకి వచ్చింది. ఈ నిర్మాణం మిగిలిన నిర్మాణాలకే శాంపిల్గా కనిపిస్తుంది. ఇప్పుడు నిర్మించినటువంటి ఈ APCRDA building ఇంత హైటెక్ హంగులతో ఉంటే మిగిలిన నిర్మాణాలు ఏ రేంజ్లో ఉంటాయే అన్నట్టు అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు. ఒకసారి లోపల కనుక చూసుకుంటే కనుక కళ్ళు చెదిరిపోతున్నాయి. రజనీకాంత్ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, అది పర్ఫెక్ట్గా యాప్ట్ అయిపోతుంది. ఒక ప్రభుత్వ ఆఫీస్ని ఈ రకంగా తీర్చిదిద్దారా అన్నట్టు ఉన్నది. సెంట్రల్ ఏసీ, లోపల ఫర్నిచర్ అంతా, ఎంప్లాయీస్కి cabins, sitting area, conference halls, ఈ విధంగా ఎటు చూసినా జిగేలమంటుంది. మీకు డిస్ప్లే చేస్తున్నాను ఫోటోలు చూడండి. అందరికీ అనుమానాలు ఉన్నాయి, గ్రాఫిక్స్ వేసి చూపిస్తున్నారు కదా, రియాలిటీ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. రియాలిటీలో 100% మ్యాచ్ అయింది, 100% ఏ డౌటు లేదు. కొందరు ఈ నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఏ విధంగా రాలేస్తున్నారంటే, ఈ నిర్మాణానికి దాదాపుగా 274 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేశారు, ఎంత హైటెక్ హంగులతో ఈ నిర్మాణం అవసరమా అని చెప్పి మాట్లాడుతున్నారు. మొన్నటి వరకునేమో అమరావతిలో అన్ని తాత్కాలిక నిర్మాణాలే, గ్రాఫిక్సే అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు ఆ నిర్మాణాన్ని కంప్లీట్ చేసి రియాలిటీలో పెడితే ఇంత డబ్బులు ఖర్చు పెట్టడం అవసరం అని చెప్పి కొంతమంది వైసీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. APCRDA building అనేది అమరావతికి గుండెకాయ లాంటిది. ఇప్పుడు దాన్ని ఇంత హైటెక్గా నిర్మించకపోతే పూరి గుడిసెలా నిర్మిస్తారా? రాష్ట్రంలో ఎవడన్నా పెట్టుబడులు పెడతానికి వస్తున్నారంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ఆఫీసులకు వస్తారు. అక్కడ మీటింగ్లు, సమావేశాలు అవి ఇవి జరుగుతాయి. ఎటువంటి కాన్ఫరెన్స్ హాళ్ళు, ఎటువంటి హంగులు లేకపోతే కనుక అటు నుంచి అటే పోతారు. ఈ APCRDA building లోపల ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చూసిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఇంకా మిగిలిన నిర్మాణాలు ఏ విధంగా జరిగితే అందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో అని చెప్పి ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా అందులో ఎటువంటి డౌట్ లేదు.
నిజంగా మతిపోతుంది నాకు. ఆ లైటింగ్ సెటప్ ఏంటి, ఆ ఫర్నిచర్ ఏంటి, అది ప్రభుత్వ ఆఫీసా కాదా అన్నట్టు, లేకపోతే కార్పొరేట్ ఆఫీసా. కార్పొరేట్ ఆఫీసులు కూడా ఆ రేంజ్లో ఉండవు. నేను చాలా కార్పొరేట్ ఆఫీసులు చూశాను. అల్టిమేట్గా లోపల ఈ ఇంటీరియర్ వర్క్ ఎవడు చేశాడో కానీ చాలా బాగా చేశాడు. ఒకటే అనిపిస్తుంది, ఎంప్లాయీస్ లోపలికి వస్తే కనుక మళ్ళీ కొంపగలరు ఆ ఆఫీస్లో అడుగుపెట్టిన తర్వాత. ఎందుకంటే అంత సుందరంగా ఉంది అది, అంత హైటెక్ హంగులతో ఉంది. వీడేంటి ఈ యొక్క నిర్మాణం కంప్లీట్ అయ్యేసరికి ఎంత ఓవర్ యాక్షన్ చేసేస్తున్నాడో, ఎంతలా ప్రభుత్వాన్ని పొగిడేస్తున్నాడో అని చెప్పి అనుకోవచ్చు మీరు. యాక్చువల్గా అమరావతి అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక ఎమోషన్. అక్కడ ఏం జరిగినా, అక్కడ ఏదైనా చిన్నది జరిగినా ఎమోషనే. దాదాపుగా 15 ఏళ్ల కాలం నుంచి రాజధానిగా అనుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళొచ్చి మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఆ ఎమోషన్ ఇంకా పెరిగిపోయింది. మీరు చూడండి, యూట్యూబ్లో అమరావతికి సంబంధించిన ఏ వీడియో పెట్టినా వ్యూస్ లక్షల్లో ఉంటున్నాయి. చిన్న అప్డేట్ ఇచ్చినా లక్షల్లో ఉంటాయి. అక్కడ ఈ నిర్మాణం జరుగుతుంది, ఆ నిర్మాణం జరుగుతుంది అని చెప్పి చాలామంది వీడియోలు తీసి పెడుతున్నారు. అమరావతి అనేది ఇంకా నిర్మాణం జరగకముందే ఈ యూట్యూబ్ ఛానల్స్ వల్ల చాలామందికి ఉపాధి లభిస్తుంది. ఆ వీడియోలు తీసి పెట్టడం వల్ల వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయి, మంచి ఏంటి చెడు ఏంటి అన్నది తెలుస్తుంది. అదేవిధంగా నేను కూడా అక్కడ జరిగిన దాని గురించే చెప్తున్నా. నేనేమి లేనిదేమి క్రియేట్ చేసి చెప్పట్లే. అతిశయోక్తులు ఏమీ లేవు ఇందులో. APCRDA building అనేది 100కి 100% వాళ్ళు ఏదైతే గ్రాఫిక్స్లో మనకు చూపించారో ఆ గ్రాఫిక్కి మించే ఉందో తప్ప తగ్గైతే లేదు. అదేవిధంగా మిగిలిన నిర్మాణాలు కూడా ఉంటాయి అని అనిపిస్తుంది అని చెప్పి మీకు చెప్తున్నాను అంతే. అంతే తప్ప ప్రభుత్వాన్ని ఏదో పొగడాలి, నేను ప్రభుత్వం సైడ్ నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పి అనుకోకండి. ప్రభుత్వం 274 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సుమారుగా ఇంత హైటెక్ హంగులతో ఈ APCRDA building నిర్మించడం పట్ల మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.